ఓఎల్ఎక్స్లో పెట్టినప్పుడు మంచిగా ఉంది మొత్తం. ఇప్పుడు
సార్ ఆ ఫొటోస్ మేము బయటికి వెళ్ళినప్పుడు, అంటే కారు కొన్నప్పుడు కొత్త ఫొటోస్ అవి, ఓకేనా?
అవును,
ఇప్పుడు దాన్ని ఇలా తయారు చేయించాలనుకుంటున్నాం. మీరు డబ్బులు ఇస్తే దాన్ని ఇలా తయారు చేసి మీకు ఇచ్చేస్తాం.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
డబ్బులు ఇస్తే దాన్ని ఇలా తయారు చేసి మీకు ఇచ్చేస్తాం.
కండిషన్ బాగాలేదు అండి, డ్యామేజ్ అయిందండి.
ఎవరు చెప్పారు సార్? ఏం డ్యామేజ్ అయింది సార్ ఇది? మీకు ఏం డ్యామేజ్?
ఏముంది, మొత్తం టైర్స్ పోయినాయి, హెడ్ లైట్ పోయింది.
ఎవరు సార్? అవన్నీ చేయిస్తాను సార్, మీకు ఎందుకు అంటున్నారు?
అంతేనా?
ఈ కారు మీకు తెలియట్లేదు, ఇది ఎంత లక్కీ కార్ తెలుసా?
ఓవర్ యాక్షన్ చేయకురా.
రాజులు వాడేవారు కారు, రాజులు వాడేవారు.
రాజులు వాడేవారా?
కొడితే పళ్ళు రాలిపోతారు.
ఏంటి రాజులు అంత లక్కీ, వాళ్ళ ఆస్తులు సంపాదించుకొని ఈ కారు ఎక్కాక మాకు కలిసి వచ్చింది అనేసి. ఈ కారుకు పెద్ద ఫ్లాష్ బ్యాక్ ఉంది, మీకు తెలీదు, అది పెద్ద స్టోరీ. ఆ ఫ్లాష్ బ్యాక్ చెప్పాలంటే
లేదండి, కండిషన్ ఏం లేదు. ఇప్పుడు నీకు మళ్ళీ నేను కనీసం ఒక టూ ల్యాక్స్ పెడతా కానీ ఇది ఒక ఇది కాదు.
సార్ మీరు రెండు లక్షల కోసం ఆలోచిస్తున్నారు. ఈ కారు ఈ కారు ముట్టుకుంటే చాలు.
చాలా సెకలు ఉన్నారా నీలో.
అంతేనా? ఏందండి మొత్తం స్టీరింగ్ పోయింది, గ్లాస్ పోయింది, యాక్సిడెంట్ ఏమన్నా అయిందా? ఏంది ఇది?
సార్ యాక్సిడెంట్ కాదు సార్, నేనే నైట్ టైం ఒకసారి వచ్చి ఇక్కడ పడేశాను. పడేస్తే ఆ పిచ్చి వాళ్ళు ఎవరో పడుకొని పడుకొని అద్దం కావాలంటే అలాగా చేస్తారు అన్నమాట.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
Okay okay.
Okay
front కూడా మొత్తం అది డూమ్ పోయింది, లైట్స్ పోయినాయి.
సార్, మీకు ఏం పోయినా సరే ఈ కార్ని తీసుకోండి సార్, వదిలేసుకోకండి. ఎందుకంటే మీరు వరంగల్ నుంచి వచ్చారు, నాకు ఎందుకో ఎవరికి అమ్మబుద్ధి వేయట్లేదు.
సరే, ఓకే. మరి ఎంత కాస్ట్ ఎంత చెప్తున్నారు?
మీరు ఎంత అనుకుంటున్నారు?
<laughs>
నేను కార్ చూపించా ఇప్పుడు నేను ఒక ఇరవై లక్షలు అంటాను, మీరు ఓకే అంటారా?
మీరు చెప్పండి, మీరు చెప్తే దాని ప్రకారం నేను చెప్తా. నేను అంత పెట్టలేను.
మరి ఇంకేంటి సార్, మీరు ఏంటో చెప్పండి ఫస్ట్, మీరు ఏమి ఇస్తారో చెప్తే.
మీరు అంటే మీరు అమ్మేవారు, మీరు చెప్తే దాని ప్రకారం నేను ఎంత పెట్టొచ్చు అనేది నేను ట్రై చేస్తా.
సరే సార్, ఫైనల్గా మీకు నొప్పిగా అనిపించకూడదు, నాకు ప్రాబ్లం ఏమవుతుంది. ఓకే, ఒక ఐదు లక్షలు
అరే నువ్వు రోజు రోజుకి సంకిగాన్లాగా తయారవుతున్నావు తెలుసా నీకు?
ఫైవ్ ల్యాక్స్ పెడితే నాకు కొత్తదే వస్తుందండి కారు.
సార్. అలాగా అదే మీకు వస్తుంది సార్, రాదని కాదు.
ఇప్పుడు ఫైవ్ పాయింట్ ఫైవ్లో కొత్తది ఉంది, జెన్ ఉంది.
అబ్బా మీకు ఉంటాయి సార్, ఫైవ్ ఎయిటీ త్రీ కూడా కొత్తది వస్తుంది, కానీ అది వేరు ఇది వేరు సార్. ఇగో ఆ కార్ కోసం ఫోన్ చేసేస్తున్నారు ఆల్రెడీ.
ఏది ఫోటోలో పెట్టింది మీరు వేరే ఉంది, ఇందులో మీరు చూపించేదానికి చాలా డ్యామేజ్ ఉంది.
ఇదిగో సార్ ఫొటోస్ పెట్టింది ఇదే సార్, ఇదిగోండి ఇదే ఫొటోస్లో పెట్టింది నేను.
ఓకే ఓకే ఓకే.
ఇదే మీరు చూ
కానీ రియల్గా లేదండి, మొత్తం డ్యామేజ్ అయిపోయింది.
సార్ తీ మీరు అన్నీ చూస్తున్నారు సార్. కార్ని తీసుకుంటే మీరు ఇంకెక్కడికో వెళ్ళిపోతారు.
మేము ఎక్కడికో తీసుకెళ్ళాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
ఆ ఒక్క విషయం బట్టే మిమ్మల్ని అక్కడి నుంచి ఇక్కడికి రప్పించి అమ్ముతున్నా అంతే. ఎందుకంటే నాకు కాల్ చేసిన అందరిలో మీరు మంచిగా మాట్లా
నేను మళ్ళీ మరి మళ్ళీ ఆలోచించుకొని చెప్పచ్చా?
అట్లా అనకండి సార్. ఇప్పుడు ఇది ఒకసారి
అంటే నేను ఇంకా వేరే ఇంకా రెండు మోడల్స్ చూస్తా, చూసి
మీకు పోనీ ఇంకే మోడల్స్ కావాలో చెప్పండి. నేను
రెండు మోడల్స్ చూసి చెప్తా.
ఇదే మోడల్ తెలుసా సార్? జింగ్ జాంగ్ అని కొత్తగా వచ్చిన మోడల్ సార్.
ఓకే ఓకే,
మీరు ఇలాంటి మోడల్ని వదిలేసుకుంటే చాలా ఇబ్బంది పడాలి.
సరే.